నార్త్ ఇండియాలో మనం ఇప్పుడు అయోధ్యలో ఉన్నాం కదా, ఈ నార్త్ ఇండియాలో రాముల వారిని సేవించి తరించిన వాళ్ళలో తులసీదాస్ గారు చాలా గణనీయంగా రామచరిత మానస్ రాశారు.
హ్మ్.
రామాయణమే చాలా అద్భుతంగా బాగుంటుంది. ఎప్పుడైనా యోగి గారు, మోడీ గారు, ఇక్కడ ఉండే సాధు సంతులు వీళ్ళందరూ ఏదన్నా కొటేషన్ మాట్లాడితే ఆ రామచరిత మానసులోంచే మాట్లాడతారు.
హ్మ్.
అంత బాగా ఇక్కడ ప్రభావం చూపుతుంది. అయితే ఇలా తులసీదాస్ గారు, కబీర్ దాస్ గారు ఉత్తర భారతంలో రామభక్తి చేసిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. అయితే ఎవరో అడిగారు, మహారాజ్ ये कलयुग है ना, कलयुग में तपस्या भग्न के लिए वो मेनका उर्वशी ऐसा आ रहे हैं नहीं అన్నారు.
హ్మ్.
అంటే కలియుగంలో తపస్సు చేస్తే ఈ రంభలు ఊర్వశులు వీళ్ళంతా వస్తారు రారా అని అడిగారు.
హ్మ్.
అంటే ఈ కథ చెప్పినటువంటి ఈ భాగవతోత్తముడు ఏమన్నారంటే, అసలు కలియుగంలో నువ్వు నాశనం అయిపోవడానికి రంభా ఊర్వశి ఎందుకు, జస్ట్ నువ్వు ఈ కలియుగంలో నువ్వు నాశనం అయిపోవాలంటే ఇది చాలు అన్నారు.
హ్మ్. ఫోను.
Cell can create hell. అయితే ఈ కథ చెప్పిన ఆయన ఏదో 2 ఏళ్ల క్రితం 3 ఏళ్ల క్రితం, కానీ ఆ కథలో ఏముందంటే ఆయన అంటే ఈ తులసీదాస్ గారు లేదా కబీర్ దాస్ గారు వారి అనుభవం చెప్పారు.
హ్మ్.
ఏంటంటే, ఈయనేమిటి ఎంత తపస్సు చేసేస్తున్నాడు కలియుగంలో అని ఇంద్రుడు ఒక అప్సరసను పంపించాడు.
హ్మ్. హ్మ్.
పంపిస్తే ఆవిడేదో వేషాలు వేస్తుంది, ఎట్లే బాలి డ్యాన్సర్ వేషాలు వేస్తుంటే ఈయన ఓ పాట పాడారంట. ఏమని అంటే, మేరీ బెహనో తుమ్ ఘర్ జాओ, మేరీ బెహనో తుమ్ ఘర్ జాओ, ఆ మేరీ బెహనో తుమ్ ఘర్ జాओ. ఏమిటండి అంత అందగత్తె వస్తే మీరు బెహనో గర్జావో అంటారేంటి అని ఎవరో అడిగారు. అప్పుడు ఆయన వివరం చెప్పారు. ఏంటి ఆ వివరం అంటే, ఇప్పుడు లక్ష్మీదేవి ఎక్కడ పుట్టింది అని అడిగారు. లక్ష్మీదేవి ఎక్కడ పుట్టింది? పాల సముద్రం. మరి ఆ సముద్రంలోనే అప్సరసలు కూడా పుట్టారు. లక్ష్మీదేవి నీకేమవుతుంది? అమ్మ. కాబట్టి అప్సరసలంతా నీకు పిన్నులు అవుతారు. అందుకని మాతృభావన. అందరూ చెప్పండి, మాతృవత్ పరధారేషు పరద్రవ్యాని లోష్టవత్
మాతృవత్ పరదారేషు పరద్రవ్యాని లోష్టవత్
ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత.
ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత.
అంటే అర్థం ఏంటండి? అంటే తన భార్య కాక మిగిలిన వాళ్ళందరినీ తల్లుల్లాగా, తన ధనం కాని ప్రతిదీ మట్టిలాగా. అరే సౌత్ ఇండియా స్టైల్ రా. ఏంటి ఎవరిది గుడి? భలే, ఏ జీస్వామి దగ్గరనా? పక్కా సౌత్ ఇండియా, పక్కా సౌత్ ఇండియా. శ్రీ రామ్లలా సదన్ దేవస్థాన్ ట్రస్ట్ అంటారు చూడు, south India style. So Ram Lalla విరాజమాన హో గయా. అయితే మనం ఇతరుల ధనాన్ని మట్టిలా చూడాలి, భార్య కాని ప్రతి వాళ్ళని అమ్మలా చూడాలి. అలాగే అందరిలోనూ ఆత్మవత్ సర్వభూతాన్ని. నిన్ను ఎలా చూసుకుంటావు నువ్వు, అలా అందరినీ చూడాలి. అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి,
मंदिर बोले है ना, कनक भवन, कनक भवन।
జీవహింస మానండి. అరే లాస్ట్ టైం ఇక్కడే స్టే చేసామంటే ఇదే అనుకుంటా మరి పోయిన ఏడాది వచ్చినప్పుడు. కాబట్టి మేము కారు వేసుకొని వచ్చాం సార్. కారులో బెజవాడ టు బెనారస్ అని ప్రోగ్రాం, కాశీ టు కాదు, కృష్ణా నది టు గంగా నది, అది ప్రోగ్రాం. ఇక్కడికి వచ్చాం మేము.
थोड़ा पीछे मुड़िए।
తొయ్యాలి, దిగండి. ఏంటి నా దిగుతారా? ఇది మరి ఏంటి కోతులు. రామ్ సియా రామ్ జయ జయ రామ్ సియా రామ్.
కూర్చోమన్నారు, ఇది కాదు అంటున్నారు.
ఏంటి ఇది కాదు ప్లేస్, ఇదేనా దిగాల?
మీరు ఎప్పుడు రా.